Welcome to my channel Brahmamudi serial. Today ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మా వీడియోలో చూసి తెలుసుకోండి. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. బ్రహ్మముడి సీరియల్ ఇప్పుడు చాలా పాపులర్ అయింది. ఈరోజు సీరియల్ చాలా బాగుంటుంది. రాజు, రాహుల్, రుద్రాని కుట్ర బయటికి తెలుసుకు తెలుసుకుంటాడు రాజు. రాజు, సుభాషు అపర్ణ హాస్పిటల్లో కోమాలోకి వెళ్ళిందని తిరిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కావ్యాన్ని దోషిగా నిలబెట్టి అందరూ తలొక మాట అంటూ ఉంటారు. కానీ ఇందిరాదేవి, సుభాష్ ఏమీ అనరు, ప్రకాష్ కూడా. అయినా సరే రుద్రాణి రెచ్చిపోతుంది. కావ్యని మా వదిన ఇలాంటి పరిస్థితిలో ఉండటానికి కావ్యే కదా రాజ్, ఈ దరిద్రాన్ని ఎందుకురా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టేసి అని చెప్తుంది. చెప్పిన తర్వాత రుద్రాణి అన్న మాటలకి మా వదిన చావు బతుకుల్లో ఉంది కావ్య, నిన్ను చూసుకోమని చెప్తే వినకోకుండా నువ్వు వెళ్ళిపోయావు, ఇప్పుడు ఏం జరిగిందో చూడు అని అంటుంటే స్వప్న అంటుంది, నువ్వెందుకు అలా రెచ్చిపోతున్నావత్త, అవతల వాళ్ళిద్దరూ భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు కదా, నీకేంటో అపర్ణ వదిన మీద అంత ప్రేమ ఉన్నట్టు ఊక పొంగిపోతుంది ఏంటి, కాసేపు నోరు మూసుకో అత్త అని స్వప్న తిడుతుంది. తిట్టిన తర్వాత అయినా సరే రుద్రాణి రెచ్చిపోతుంది. ఇందిరాదేవి నువ్వు నోరు మూయి రుద్రాణి అని అరుస్తుంది. అరిసిన తర్వాత ఇందిరాదేవి అంటుంది, కావ్య రాజుతో అంటుంది, రుద్రాణి మాటలు వింటే ఈ సంసారం కుదురుగా ఉండదురా, నువ్వు పట్టించుకో మాకు, దాని మాటలు వినమాకు అని అంటుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి అంటుంది, తప్పేముంది, ఉన్న మాటేగా అంది, ఆమెతో నమ్మకంతో చూస్తుందనే కదా మనం వదిలేసి వెళ్ళాము, ఇలా చూస్తే ఎలాగా, అందుకేగా అక్కకి ఆ పరిస్థితి వచ్చిందని ధాన్యలక్ష్మి అంటుంది. అన్నా సరే రాజు ఏమీ మాట్లాడడు, అనేక మాటలు అంటూనే ఉంటారు కావ్యని. కావ్యని అంటుంటే రుద్రాణి అంటుంది, నోరు మూయండి మీరు, నన్ను అనే హక్కు నీకు లేదు, ఏదన్నా అనాలంటే నన్ను భర్తే అనాలి, నా భర్తే, నువ్వనే అధికారం లేదు, మొగుడిని వదిలేసి వచ్చి ఇంట్లో ఉంటున్నావు, నీకులాగా పుట్టింట్లో పడి ఉండమంటావా ఏంటి, కాసేపు నోరు మూసుకొని ఉండండి, ఈ ఇంటిలో ఇన్ని తప్పులు చేశారు రాహుల్ మీరిద్దరూ కలిసి, అయినా సరే ఇన్ని తప్పులు చేసిన వాళ్ళు మీరు మీరు మాత్రానికి ఇంట్లో ఉంటున్నారు కానీ నేను ఎందుకు వెళ్ళాలి బయటికి, మా పుట్టింటికి నేను ఎందుకు వెళ్ళి ఉండాలి, నేను ఏ తప్పు చేయలేదు, నా ఆత్మాభిమానం మీద దెబ్బ కొడుతున్నారు అని చెప్పి నేను అత్తగారి అత్తగారి గురించి తెలుసుకొని వెళ్ళాను, అత్తయ్య వెళ్ళమంటేనే కదా నేను వెళ్ళింది, నా సొంత పెత్తనంతో నేను వెళ్ళలేదు కదా అని కావ్య అంటుంది. అయినా సరే రుద్రాణి ఇంకా నీ తప్పులు ఒప్పుకు ఒప్పుకోవా అని అన్న తర్వాత ఇందిరాదేవి అంటుంది, ఇదంతా గొడవ ఎందుకు కావ్య, ఒక్కసారి రాజుకి క్షమాపణ చెప్పమ్మా, ఎంతటితో అయిపోద్ది ఈ గొడవ ఎంతటితో అని అంటే, ఆగండి అమ్మమ్మ గారు, నేను ఏ తప్పు చేయకోకుండా నేను ఎందుకు క్షమించమని అడగాలి, ఈ కుటుంబం కోసం నేను పరువు పోద్దని నేను ఎంతో ఇది చేస్తే నన్నే దోషిగా నిలబెడుతున్నారు, నేనైతే మాత్రం క్షమాపణ చెప్పను అని అంటే అప్పుడు రాజు జోక్యం చేసుకొని, కావ్య ఏంటి నువ్వు మరీ రెచ్చిపోతున్నావేంటి, ఇంకా తప్పు చేయలేదని అంటావేంటి, మా అమ్మకి ఆ పరిస్థితిలో ఉంటే నిన్నే నమ్మి నిన్ను ముసుగేసుకొని పెళ్లి చేసుకున్నా, అయినా సరే క్షమించా, ఇష్టం లేకపోయినా మా నానమ్మ తాతయ్య చెప్పారని అయిష్టంతో నీతో కాపురం చేస్తున్నా, అయినా సరే నువ్వు నాకు క్షమాపణ చెప్పవా, చెప్పకపోతే నువ్వు నా భార్యగా నువ్వు అర్హు అర్హురాలు కావు అని రాజు అంటాడు. అన్నప్పుడు కావ్య చాలా బాధపడింది. ధాన్యలక్ష్మి అంటుంది, పుట్టింటి దగ్గర తినటానికి దికాణా లేదు కానీ ఈడకొచ్చి మాత్రం తెగ రెచ్చిపోతుంది అని ఏం చూసుకొని ఈ మిడిసిపాటు అని ధాన్యలక్ష్మి అంటుంది. అలా అనమాకండి అత్తయ్య అని అంటది కావ్య. సుభాష్ అంటాడు, ఒరే వద్దురా కా రాజు, వదిలేసేరా పాపం, ఆ కావ్య అలా అశ్రద్ధగా చేసే మనిషి కాదురా, మన కుటుంబం గురించి ఆలోచించి చేసే మనిషిరా అని సుభాష్ అంటాడు. కావ్య అంటుంది, సరే ఈ ఇంట్లో నాకు ఇంతటితో నా పాత్ర అయిపోయింది, ఇన్ని రోజులు బట్టి నా భర్త అర్థం చేసుకుని నన్ను నాతో కాపురం చేస్తున్నాడేమో అనుకున్నాను, ఇంత మరలేని మనిషి దగ్గర నేను కూర్చుని మరలేని మనిషి దగ్గర ఉన్నానని నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది, అలాంటప్పుడు నాకు ఇలాంటి భర్త నాకు అవసరం లేదు, నేను క్షమాపణ చెప్పి ఇంట్లో ఉండే కంటే బయటికి వెళ్ళి బ్రతకటమే మంచిది అని కావ్య అని అంటుంది. అనుకొని అమ్మమ్మగారు ఇక నేను వెళ్ళిపోతున్నా, నాకు సెలవు, శతకోటి నమస్కారాలు అని చెప్పేసి రాజుకి వెళ్తూ ఉంటుంది. వెళ్ళినా సరే రాజు అడ్డుపడడు. రాహుల్ రుద్రాని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇందిరాదేవి కావ్యని ఆపాలని ఎంతో ట్రై చేసింది. అమ్మ వదిలేసే అమ్మ, ఏదో ఆవేశంలో రాజు అలా అన్నాడు, నువ్వేం బాధపడకు తల్లి, కుటుంబం అన్నాక ఎన్నో గొడవలు వస్తుంటాయి, సర్దుమణుకోవాలి. ఇంతకంటే నువ్వు కష్టాలే పడ్డావు కదా, ఎన్ని అవమానాలు పడ్డావు, నిన్ను ఎన్ని మాటలు అన్నా కూడా అని చెప్పేసి ఇందిరాదేవి అంటుంది. ఆ మాటలన్నీ నేను భరాంచింది నా భర్త మనసులో స్థానం సంపాదించుకోవటానికి అమ్మమ్మ గారు. అలాంటప్పుడు ఇప్పుడు నా భర్త మనసులోనే నేను లేనని చెప్తుంటే ఇంకా నేను ఎలా ఉండను చెప్పు. అందరూ అన్నా పడతాను కానీ నా భర్త అంటే ఎలా పడను? ఎన్ని మాటలు అన్నారో మీరు విన్నారు కదా అమ్మమ్మ గారు అని కావ్య అంటుంది. అయినా సరే రాజు కావ్య ఇక అడుగు బయట పెడుతుంది. వెళ్ళేటప్పుడు ఇంటి ఇంకా కాసేపు చూసుకొని వెళ్తుంది కావ్య. వెళ్ళిన తర్వాత రాజు రూమ్లో చాలా బాధపడుతూ ఉంటాడు. రుద్రాణి రాహుల్ డ్రింక్ చేసుకుంటూ, అమ్మ ఫస్ట్ అనామికని పంపించేసాము, తర్వాత కళ్యాణ్ని పంపించేసాము ఇంట్లో నుంచి, ఇప్పుడు అపర్ణ వదిన్ని కూడా పంపించేస్తున్నాము, ఈసారి కావ్యాన్ని కూడా పంపించేసాము, అపర్ణని చంపేద్దామమ్మా, చంపేసామనుకో రాజు కావ్యాన్ని జీవితంలో క్షమించడు, నెక్స్ట్ ప్లాన్ అది చేసేద్దామమ్మా, ఎలాగో కోమాలోకి వెళ్ళిపోయింది కదా, అపర్ణ అత్తయ్యని కూడా చంపేస్తే ఓ పని అయిపోద్ది అని చెప్తుంది. చెప్పిన తర్వాత ఇవన్నీ రాజు అంటాడు, నేను ఇంత తప్పు చేశానే, అయ్యో రాహుల్ రుద్రాణి అత్తయ్య వీళ్ళు ఎంత తప్పు ఇలా కుట్రబంది చేస్తుంటే రా కావ్య ఎన్నిసార్లు బయట పెట్టినా నేను నమ్మలేదు కదా, తప్పు చేసేది వీళ్ళిద్దరూ, శిక్ష అనుభవించేది కా కళావతి అని చెప్పేసి అన్న తర్వాత రాజుకి దేనికాడ కోపం వచ్చిందంటే, నెక్స్ట్ వీళ్ళని పంపించేసాం కదమ్మా చంపడాన్ని అన్నీ ఒక్కొక్కళ్ళని కుటుంబాన్ని దుగ్గిరాల ఫ్యామిలీని విడదీసి విడదీసేద్దామని అనుకున్నాం కదా, ఇప్పుడు అనామికని కళ్యాణిని కావ్యని అపర్ణాత్యని ఎలా పంపించేసామో ఈసారి మనం టార్గెట్ ఇందిరాదేవిని చంపేద్దామమ్మా అమ్మమ్మని, అట్లా అట్లా ఒక్కొక్కరిని లేపేస్తామా, అప్పుడు ఈ ఆస్తికి ఈ ఇంటికి మనమే వారసులు అవుతాము అని చెప్పేసి రాహుల్ రుద్రాణి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రాజు కిటికీలో ఉండి వింటాడనమాట, వీళ్ళ కుట్ర ఎలాంటిదా, అయ్యో నేను తెలుసుకోలేకపోయాను, ఈ విషయం కావ్య కళావతి చెప్పి క్షమించమని అడగాలి అని చెప్పేసి రాజు అనుకుంటాడు. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేసి పక్ లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.